ఓం sri kalahasthi eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. ధూర్జటి పద్యం. ఏ వేదంబు పఠించేలుత భుజగంబే శాస్త్రములూర్చే దానే విద్యాభ్యసనం బొనర్చి గరిచెంచే మంత్రమూహించే బోధావిర్భావిధానముల్ చదువులయ్యా కావు మీ పాదసం సేవా శక్తియే కాక జంతు తకిన్ శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర. భావం: శ్రీకాళహస్తీశ్వర, జ్ఞానం అనునది మీ పాద సేవానురక్తిచే కలుగును కాని చదువుల వలన కాదు. మంత్రతంత్రములు వేద విజ్ఞానము వలన ఫలము నీయజాలవు. నీ పాద సేవానురక్తి వలనే సాలిపురుగు, ఏనుగు, పాము, బోయవాడు మోక్షము కలిగిరి. అట్టి సేవాభాగ్యమును నాకు కూడా అనుగ్రహింపుము తండ్రి. ఆరాహో.